బీజేపీ వ్యవహరిస్తున్న ద్వంద్వ వైఖరిని వీడి బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లు పార్లమెంట్లో చట్టం చేయాలని, రిజర్వేషన్ల బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేయాలని సిపిఎం పార్టీ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఏరియా కమిటీ ఆధ్వర్యంలో పటాన్చెరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరాస్తా దగ్గర నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పటాన్చెరులో 42% బీసీ రిజర్వేషన్ చట్టం తేవాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇలా డిమాండ్ చేస్తున్నది, తెలంగాణ రాష్ట్రంలో తక్షణమే 42% బీసీలకు రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంట్లో తేవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. మనందరూ కూడా తెలుసు, ఇలా తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం విలసిల్లాలి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించి తీవ్రమైన అన్యాయం కూడా జరుగుతున్నది. అనేక లెక్కలు కూడా పరిశీలన చేసినప్పుడు కూడా ఆ లెక్కలు కూడా తెలియజేస్తున్నది. అందుకే ఇలా బీజేపీ ఇలా ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నది. ఒక పక్క మద్దతును తెలియజేస్తూ ఇలా గుజరాత్ లో వాళ్ళ అధికారులు ఉన్న రాష్ట్రంలో గుజరాత్ లో అయినా ఉత్తరప్రదేశ్ లో అయినా ఒక రకమైన స్టాండ్ తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక స్టాండ్ తీసుకుంటున్నది. ముస్లింలను కనుక మేము ప్రవేశపెడితే మేము దీన్ని చట్టం చేయమనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. బీజేపీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నది. మరి గుజరాత్ లో అమలు చేస్తూ, ఉత్తరప్రదేశ్ లో అమలు చేస్తూ, బీజేపీ అధికారులు ఉన్న రాష్ట్రాలు అమలు చేస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఏమన్నారు చెప్తున్నారు? ఇలా మత ప్రాతిపదికన రిజర్వేషన్ కాదు, ఇలా ఈ జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ తేవాలని చెప్తున్నాం. అందుకే ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లో తక్షణమే 42% సంబంధించిన రిజర్వేషన్ బీసీ బిల్లును పార్లమెంటులో చట్టం తేవాలని ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. అందుకే ఇలా మోడీ నోరు చేస్తే బీసీల గురించి మాట్లాడతాడు, వెనుకమైన తర్వాత మేము అధికారులకు వచ్చామని చెప్తాడు, ఈ అమ్ముకునే వ్యక్తి అధికారం ఉందని చెప్తున్నాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ అసెంబ్లీ తీర్మానం చేసింది. అసెంబ్లీ సంబంధించిన ఇక్కడ అయిపోయిన తర్వాత కూడా ఎందుకు నువ్వు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన బిల్లును ఎందుకు తీసుకురావచ్చనే సూచన ప్రశ్నిస్తున్నావు. అందుకే మోడీ కానీ బీజేపీ కానీ ఇలా బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు, బీసీలకు అన్యాయం చేస్తున్నది, బీసీలను మోసం చేస్తున్నారు. అందుకే ఇటు బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, లేదు రామచంద్రరావు కానీ అనేక ద్వంద్వ వైఖరి తీసుకుంటున్నారు. బీజేపీలకు హెచ్చరిక చేస్తున్నాం, మీ ద్వంద్వ వైఖరి కరెక్ట్ కాదు, ఒక రకంగానే ఉండాలి, రిజర్వేషన్లకు మత రంగు పుయ్యొద్దు అని చాలా మంది ఇప్పటికి కూడా చెప్పారు. సుప్రీంకోర్టు కూడా చెప్పినది. కానీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో మీరు నాటకాలు ఆడుతున్నారు, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. మీకు చేతనైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 8 మంది బీజేపీ ఎంపీలు కేంద్ర గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి పార్లమెంటులో బిల్లు తెచ్చేట్టుగా మీరు కృషి చేయండి తప్ప బీసీల అదుపులో వేయకూడదు ఇవాళ సిపిఎం పార్టీ హెచ్చరిక చేస్తున్నది. అందుకే బీసీలకు న్యాయం జరగాలన్నా, తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం వెలసిల్లాలంటే 42% బీసీ రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్రంలో అమలు కావాలి. కేంద్రం చిత్తశుద్ధి నిరూపించుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కాకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.